ఎందుకు? సిలువ మరణ పునరుద్ధానాల ద్వారా వచ్చే ఫలితాన్ని నేను డైరెక్ట్గా చెప్తున్నాను. ఇప్పుడు మీరే చెప్పండి, మనిషికి కులభేదం ఉండొచ్చు ఉండకూడదా? హృదయ గుండె మీద చేసుకుని, గుండె ఎక్కడుందో చూసుకొని చేసుకొని చెప్పండి. మనిషికి కులభేదం ఉండొచ్చు ఉండకూడదా? ఉండకూడదు. ఇది మర్మం అంటాను. కులభేదం ఉండకూడదు అనేది మర్మం అంటాను. అనమంటారా? చెప్పన్నా పర్లేదు రత్నజన్న. మర్మమే. ఎందుకు మర్మం? ఎందుకంటే భేదములు లేకుండా జీవించడం అనేది దైవతత్వం. దైవతత్వం అనేది దేవుని మర్మమే కదా. ఇప్పుడు చెప్పండి, మర్మాన్ని ఎలా బోధించాలి? మర్మమైనట్టుగానే బోధించాలి. మర్మమైనట్టుగా బోధించాలంటే ఆ కులభేదం లేకుండా జీవించడం అనే ప్రాక్టికల్ లైఫ్ మన లైఫ్లో ఎట్లా ఫ్రూట్ఫుల్గా వస్తుంది అనే దానిలో నుంచి, వేరులో నుంచి వెళ్ళాలి. అలా వెళ్లకుండా ఓవరాల్గా కులభేదం ఉండకూడదు, కులాన్ని చూసేవాడు గాడిద, ఇలాంటివి నేను చెప్తే పరలోక రాజ్యం బలత్కారంగా పట్టబడుతుందని అర్థం. ఇప్పుడు అలాగే కొంతమంది క్రైస్తవుల్లో కూడా ఏం చేస్తున్నారు, ఇదే మత భేదాలు ఉండకూడదు, కుల భేదాలు ఉండకూడదు, ప్రాంతీయ భేదాలు ఉండకూడదు అని మంచి మాటలు చెప్తున్నారు. కానీ వీళ్ళు మంచి మాటలు చెప్తున్నట్టు మనకు అనిపిస్తుంది, కానీ వీళ్ళు చెప్తున్నాయని యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన ఫలితాలు. అంటే యేసుప్రభు తిరిగి లేవటం ద్వారా కలిగే ఫ్రూట్స్ అన్నమాట ఇవి. ఈ ఫ్రూట్స్ని మీరు ఎలా చెప్తున్నారు? డైరెక్ట్గా చెప్తున్నారు. డైరెక్ట్గా చెప్తే ఎవరికి మహిమ రాదు? ఆయన సంఘానికి రాదు మహిమ. ఎందుకంటే ఇది మర్మం. పోనీ అలా చెప్పేవాళ్ళు ఎవరు లేరా మనకి? వీళ్ళందరూ ఎక్కడ డైల్యూట్ అయిపోతారు? వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు, వాళ్ళ సంఘాల పెళ్ళిళ్ళు, వీళ్ళందరూ మొత్తం డైల్యూట్ అయిపోతారు. అయిపోయి పొల్యూట్ అయిపోయి 2 ఆదివారాలు 3 ఆదివారాలు రొట్టె తినరు అంతే. ఫస్ట్ ఏం చెప్తారు? మనము విశ్వాస కాదని చూసుకోవాలండి ఫస్ట్. రెండోది మన వాక్య క్రమమేనా కాదని చూసుకోవాలండి రెండోది. ఇవన్నీ చెప్పేస్తారు అందరికీ. వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు మాత్రం ఈయనేమో ప్రొటెస్టెంట్, వాళ్ళు కేథలిక్, ఇద్దరికి పెళ్లి చేసేసిన తర్వాత ప్రభు బల్ల వస్తుంది కదా, పక్కకి ఇచ్చి మేము సైలెంట్గా ఉంటాం 3 వారాలు. ఎందుకు? ఈ దొంగ పని చేసే ముందు నీకు తెలీదా రేపు 3 వారాలు నువ్వు సైలెంట్గా ఉంటే ముందే ప్లాన్, ఇది మాస్టర్ ప్లాన్. 3 వారాలు రొట్టెకి దూరంగా ఉంటే ఇప్పుడు అయిపోద్దా? పాపం పాపం కాకుండా అయిపోయిద్దా? అంటే వాళ్ళ పిల్లల దగ్గరికి వచ్చినప్పటికి ఏం చేస్తారు? ఎందుకు ఇది ఎలా జరుగుతుంది? ఎందుకంటే అది మర్మం. చెప్పండి, అది మర్మమైనట్టుగా బోధించబడలేదు కాబట్టి నువ్వు ఆ మర్మంలోనికి ప్రవేశించలేదు. అది బలత్కారంగా పట్టుకోవాలనుకున్న, బలత్కారంగా పట్టుకోవాలన్న వాళ్ళందరికీ దొరికేస్తే అప్పుడు దేవుని రాజ్యం ఏమైనట్టు? భద్రపరచబడినట్టు కాదు. మన జీవం పరలోకమందు, కొలసి 3:3, మన స్వాస్థ్యం పరమందు దాచబడి ఉన్నది. పేతురు మొదటి 3:5. అంటే దాన్ని నువ్వు దొంగతనంగా ట్రై చేసినా దాన్ని పట్టుకోలేవు, కానీ నువ్వు దొంగని దొరికిపోతావు. కానీ దొంగతనంగా పడుతున్న వారందరూ లిస్ట్ వచ్చేసిద్దాడ. తమ్ముడు అర్థమైంది పాయింట్?
మీకు అర్థమైతే దేవుని స్తోత్రం చెప్పండి. రైట్. బయటికి దూకారు, లోపలికి దూకటం రాలేదనుకోండి, ఏమవుతారు? ఎక్కడోళ్ళు అక్కడే గప్చి సబ్ జెండర్ దొరికిపోతారు. నేను చెప్పింది రాత్రి మీకు అర్థమైతే మీరు ఏవి కూడా దొంగతనంగా ట్రై చేయాల్సిన అవసరమే లేదు. అసలు ఇంకోటి చెప్పనా, దొంగతనాలు చేసేవాళ్ళే దొంగతనంగా ప్రవేశిస్తారు. అదే లాస్ట్ ఇప్పుడు నేను చెప్పి ముగించేస్తున్నాను, మీరు తర్వాత స్టడీ చేయండి, ఓకేనా? నా వైపు చూడండి అందరూ. ఈరోజు ఏ రోజు? ఏప్రిల్ ఫూల్ కదండి. ఇది ఫూల్స్ డే అంటారు, ఏప్రిల్ ఫూల్. పొద్దుటే ఆల్రెడీ మీరు కొంతమందిని చేశారో లేదో నాకు తెలియదు, కానీ అసలు ఏప్రిల్ ఫూల్స్ ఎవరంటే గలతీ పత్రిక 3:1 అన్నాడు, అవివేకులైన కదా. అవివేకం అంటే ఏంటి ఎలా చెప్తాను చూడండి. రక్షణ ఏమో విశ్వాసం ద్వారానే, కొనసాగింపేమో క్రియల ద్వారా. అదే కదా గలతీ పత్రిక, మీకు అదంతా బాగా తెలుసు కదా, ఇప్పుడు నేను అదంతా వివరించట్లే. కుమారత్వమేమో విశ్వాసం ద్వారా, వారసత్వమేమో క్రియల ద్వారా. అంటే విశ్వాసం ద్వారా సంపాదించాల్సిన వారసత్వాన్ని క్రియల ద్వారా ట్రై చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? బలత్కారంగా వారసత్వాన్ని పట్టుకుంటున్నారని. ఇప్పుడు బలత్కారంగా వారసత్వాన్ని పట్టుకోవచ్చని బోధ చేసిన వాళ్ళు ఎలా ప్రవేశించారన్నాడు గలతీ పత్రిక 2:5, దొంగతనముగా రహస్యంగా ప్రవేశించారన్నాడు. కాబట్టి ఈరోజు వాక్యాలను, మర్మాలను మర్మమైనట్టుగా కాకుండా ఎవరైతే బోధిస్తున్నారో వారు మిగిలిన వాళ్ళందరినీ బలత్కారులుగా చేయటమే కాదు, వీళ్ళు కూడా అక్కడికి బలత్కారంగానే వస్తున్నారు. దొంగల్లోకి దూరేయకూడదు. ఎందుకు అలా దూరుతున్నామంటే మనం చెప్పే బోధ కూడా అదే కాబట్టి. మనం చెప్పే బోధ అదే, సిలువ ద్వారానే, గొర్రెల పోవు ద్వారము ద్వారానే, యేసుక్రీస్తు ద్వారానే. 66 గ్రంథాల్లో ఉన్న దేవుని లక్షణాలు ఎన్నైనా కూడా అవన్నీ క్రీస్తులోనే ఉన్నాయి. క్రీస్తు మరణం ద్వారానే వెళ్తాము. ఇది మీరు నమ్మితే క్రీస్తు ద్వారా వెళ్ళేవాడు దొంగ కాదు. మన మెసేజ్ దొంగ కాదు కాబట్టి మనం దొంగలం కాదు. కాబట్టి దొంగతనంగా వెళ్ళాల్సిన అవసరం ఏముంది? దొంగతనంగా వెళ్ళేవాడు చెప్పి వెళ్తాడు, చెప్పకుండా వెళ్తాడా? ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వెళ్తాడా? అవతల వాళ్ళకి ఎవరింట్లోకి వెళ్తున్నా వాళ్ళ ఇంట్లో ఎక్కడ చెప్పడాడు వాడు, ఎక్కడ చెప్పడాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఒకసారి అనుకుంటారు, ఒకసారి పట్టించేద్దాం అనుకుంటారండి. అందుకని ఇంట్లో చెప్పడు, ఎక్కడ చెప్పడు. అందుకనే చూసారా మనం లారీల మీదకి బస్సుల మీదకి వెళ్ళిపోతున్న వాళ్ళు ఏమంటారు, ఇంటికాడ చెప్పొచ్చేవారా అంటారు. ఎందుకు చెప్పు, ఇప్పుడు అర్ధరాత్రికి అర్ధరాత్రి నిడదవోలు వెళ్ళిపోతున్నాడు అని బండి వేసుకొని ఎలాగ వెళ్ళిపోతాడు? ఇక లారీ వస్తుంది ఏమవుతుంది ఏం చూసుకోడు, ఎందుకు అది ఏ నా గమ్యం, ఇది ఏ నా ధైర్యం అని వెళ్ళిపోతాడు. దేనికి భయపడ్డావు? ఇంటికాడ చెప్పడో, ఎక్కడా చెప్పడో. ఈరోజు చాలామంది ప్రసంగికులై ఉండగోరి ఉందా లేదా? కోరుకుంటుందా లేదా? అదొక పిచ్చి. తిమోతి మొదటి పత్రిక 1:6 ఉంది, ఉపదేశకులై ఉండగోరి, అదొక పిచ్చి. ఉపదేశకులై ఉండాలనుకుంటే ఏం చేస్తారు? ప్రోటోకాల్ లేకుండా పారిపోతారు. ఎక్కడ చెప్పరు, ఉండాలి. అవునా కదా? మీ పిలుపు అఫీషియల్గా ఉండాలి, మీ నడిపింపు కూడా అఫీషియల్గా ఉండాలి. పౌలరాజు గారు కూడా చాలా అఫీషియల్గా. మీరు చెప్పరేంటండి ఆయన అంటే మీకు ఇష్టం లేదా? పౌలు సంపాదించాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే నువ్వు బోధించేది దొంగతనంగా ప్రవేశించేది కాకపోతే నీ ప్రవేశం కూడా దొంగతనంగా ప్రవేశించేది కాకపోతే నీ ప్రవేశం కూడా దొంగతనంగా ఉండదు. ఎందుకంటే అలా ప్రవేశించి తెచ్చుకున్నాయి కాదు పరసంబంధమైనవి. మీరు రాయల్ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు రాయల్గా వెళ్ళండి, రాయల్గా తెచ్చుకోండి, రాయల్గా అనుభవించండి. ప్రభు ఈ తలంపు మన కొరకై, ప్రభు ఈ తలంపు మన కొరకై దీవించునుగాక. ఆమేన్. ఎవరైనా ముందు భోజనం చేస్తారు ఇక్కడ? రైట్. అయితే దేవునికి స్తోత్రం. అయితే మీరు కొంచెం ఓపిక్గా ఉండి లాస్ట్లో అందరితో కలిసి తినటానికి కూడా ప్రయత్నం చేయండి. తొందరపడి అయిపోద్దేమోనని దొంగతనంగా ఏది ముందు తినేసాడు దొంగలని కాదు. ఆ విషయంలో కూడా ప్రభు మీకు సహాయం చేస్తాడు. అర్థమైందా? ఆ విషయంలో కూడా కదండి. నిజం చెప్పండి సిస్టర్స్, కొన్ని దాస్తారా లేదా? అంటే అట్లా చేయొద్దు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. అక్కోళ్ళకి కూడా మెసేజ్ వచ్చింది. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఎక్కడా కూడా నీ మర్మములు దొంగతనముగా ఎవ్వరూ సంపాదించలేరు. అవి క్రీస్తుకు చెందినవి, అవి సంఘానికి చెందినవి, అవి ఆత్మ మాత్రమే బోధించగలడు. మేము ఆత్మ ద్వారా మాత్రమే వాటిని స్వాధీనం చేసుకోగలం. మరి ఒక మార్గం లేదు, మరి ఒక ఈ దొడ్డిలోనికి మరొక ద్వారం లేదు. గొర్రెలు పోవు ద్వారం యేసు ప్రభువే. ఏ సంగతి అది విధేయత, మర్యాద, తగ్గింప, గర్వం లేకుండా ఉండటమా, లేకపోతే శాంతం కలిగి ఉండటమా, జాలి కలిగి ఉండటమా, కనికరం కలిగి ఉండటమా, మంచితనం కలిగి ఉండటమా, ఇవన్నీ మాలోనికి యేసుక్రీస్తు మూలముగానే కలుగునుగాక, పరిశుద్ధాత్మ ద్వారానే కలుగునుగాక. మరి ఏ విధంగా కూడా మాలోనికి అవి వాటిని మేము తెచ్చుకోవాలనే ప్రయత్నం చేయకుండా బలత్కారంగా నీ రాజ్యం పట్టబట్టం నీ చిత్తం కాదు. సంఘము ద్వారానే సంగతులు బయలుపరచబడాలి. నీ సంఘానికే మహిమ కలగాలి. ఈ సంగతులు మేము ప్రకటిస్తుంటుండగా మా ప్రవేశాలు కూడా అఫీషియల్గానే ఉంటాయి, కానీ అవి దొంగతనంగా ప్రవేశించినట్టు ఉండవు అని స్తుతిస్తూ యేసు ప్రభు నామమున నిరీక్షిస్తున్న మా పరమ తండ్రి.
ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని అందరిని దీవించును గాక. మీరందరూ కూడా ప్రశస్త రేచల్ కొరకు ప్రార్థన చేయండి. వాస్తవం ఈ రాత్రి కూడిక అన్నోళ్ళ ఇంటికాడ జరగాలి. అయితే మనం ఎక్కువ వాక్యం వింటున్నాం కదా, ఎక్కువ టైం మనం స్పెండ్ చేస్తే ఇతరులకు ఇబ్బందిగా ఉండకూడదనే నేను వద్దని చెప్పాను ఇంటి దగ్గర. భవిష్యత్తులో కృతజ్ఞత కూడికలు ఇంటి దగ్గర జరుగుతాయి, కానీ కొంతకాలం వాక్యం బైబిల్ క్లాస్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ చెప్పగానే అన్న కూడా ఓకే అని చెప్పారు. కాబట్టి రాత్రి వచ్చి వాక్యం మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రభు తన దాసుని వాడుకుని అందించిన శ్రేష్టమైన వర్తమానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నా. దేవుడు మరొకసారి మన హృదయాలని గడిచిన 4 వారాల నుంచి చాలా శ్రేష్టమైన తలంపులు ఇక్కడి నుంచి ప్రభు అందిస్తూ ఉన్నారు. సంఘం ద్వారానే దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క గుణాతిశయాలు, దేవుని యొక్క తత్వం తెలియబడాలని, అది మర్మంగా దాచబడి ఉందనేది సంఘం ద్వారా తెలియబడాలనేది దేవుని యొక్క ఉద్దేశమని, అది యేసుక్రీస్తు మరణ పునరుద్ధానం ద్వారా మాత్రమే తెలియబడాలని, ఆయన ద్వారా అనుగ్రహించబడినటువంటి ఆత్మ ద్వారా అవన్నీ బయలుపరచబడాలని, అవి మన జీవానికి సంబంధించినవి, మన పర సంబంధమైనవని, మన స్వాస్థ్యమని, ఆ సంగతిలో ప్రవేశం సంఘం ద్వారా బయలుపరచబడాలని దేవుని యొక్క ఉద్దేశమని, అయితే వాటిలో దొంగతనంగా ప్రవేశించాలన్న ప్రయత్నం కూడా జరుగుతుందని ప్రభు ఈ యొక్క వర్తమానం ద్వారా మాట్లాడారు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తూ శ్రేష్టమైన వర్తమానం అందించిన దేవుని సేవకులకు కూడా కూడిక పక్షంగా వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రియులు కూడా కూడిక పక్షంగా వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులు రత్నాజీ గారి కుమార్తె మరి ప్రశస్త రేచల్ పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకుని మరి ఆ ప్రాంతాల నుంచి వచ్చిన అందరికి కూడా, వారి ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ముగింపు ప్రార్థనతో ఈ కూడిక ముగింపు చేసుకుందాం. అలాగే ఇక్కడ పరిచర్య జరగడానికి మరి ఈ యొక్క మందిరాన్ని నిర్మించి ప్రాంతంలో పరిచర్య జరగడానికి సహకరిస్తున్న ప్రియులు శ్యాంబాబు గారి కుటుంబానికి, రత్నాజీ గారి కుటుంబానికి, ఇక్కడ వారికి సహకారంగా ఉంటున్న పృథ్వీ గారి కుటుంబానికి కూడా కూడిక పక్షం వందనాలు తెలియజేస్తూ ఈ సమయంలో పృథ్వీ గారు వచ్చి ముగింపు ప్రార్థన చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పృథ్వీ గారు ముగింపు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపుడగు మా గొప్ప ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం దేవా. నువ్వు మా ఎడల చూపిన కృపకై ఎనలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం.
దేవా, నల్లజర్లను మీరు ప్రేమించి నీ కుమారుని యొక్క వర్తమాన సందేశాలని మీ తండ్రి ఇదిగోనైనా మా అదుగు తీసుకొస్తున్న దాసులు బర్నబాస్ గారిని బట్టి నీకు వందనాలు. దేవా, ఇదిగోనైనా నల్లజర్లలో నూతనంగా మందిరంగా నిర్మించబడిన ఈ స్థలమందు ప్రభా చేయబడిన ప్రతి ప్రార్థన నీ సన్నిధికి చేరి ప్రభా నీ యొక్క గొప్ప వర్తమాన సందేశాలతో మీరు మాతో మాట్లాడుతున్న విధానం బట్టి నీకు వందనాలు. గడిచిన వారం ప్రభా ఇదిగోనైనా నీ యొక్క దేవుని రాజ్యం గురించి ఉపమాన భావములను తెలియజేసిన విధానం బట్టి ప్రభు ఇదిగోనైనా క్రీస్తు యేసు యొక్క మరణంలోనికి క్రీస్తు యేసు యొక్క బాప్తిస్మంలో మేము పొందుకోవడం చేత ప్రభా ఇదిగో నేను అనుగ్రహించే గొప్ప కృపనుకు ప్రభా ఇదిగోనైనా నిత్యరాజ్యంలోనికి ప్రభా మేము తండ్రి దీపస్తంభముగా ఏర్పరచుకున్న ఆ వెలుగును అనేకులకి వెలుగుగా ఉండడానికి తండ్రి ఇదిగోనైనా మంచం కింద కాదు కొంచెం కాదు కానీ అనేకులు వెలుగు దీపస్తంభం మీదనే దాన్ని పెడతారని సెలవిచ్చి మమ్మల్ని బలపరిచారు ప్రభా. అలాగనే గడిచిన రాత్రి కాలంలో మత్తయి సువార్తలో నుంచి అనేకమైన గొప్ప అద్భుత సంగతులు క్రీస్తు యేసు యొక్క అభిషేకాన్ని మేము ప్రకటించే వారిగా ప్రభా మీరు మమ్మల్ని బలపరిచారు. అందుని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. జరుగుతున్న ఈ బైబిల్ తరగతులు బట్టి నీకు ఎనలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం దేవా. ఆయా ప్రాంతాల నుంచి ప్రభా ఇగోనైనా ఈ మందిరంలోకి వచ్చిన ప్రతి సహోదరి సహోదరులను బట్టి నీకు వందనాలు దేవా. మమ్మల్ని ఈ మందిరంలో కూర్చుని బట్టి మీరు మాతో మాట్లాడిన గొప్ప వర్తమానాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే ప్రభా, మేము ఈ లోకంలో ప్రభా తండ్రి బలాత్కారకంగా దేవుని రాజ్యాన్ని పట్టబడడానికి ప్రభు ప్రయత్నమైతే చేస్తాం కానీ ఆ ప్రయత్నం తండ్రి నిష్ప్రయోజనమైనది ప్రభా. తండ్రి ఇదిగోనైనా జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మమ్మలను ఈ రాత్రికాల సమయంలో దాసు నిలబెట్టి మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రభా ఇదిగోనా ముఖ్యంగా ప్రభా ఈ దినాన్న తండ్రి ఇదిగోనైనా మాతో మరీ ముఖ్యంగా ప్రభా మీరు మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా ఇదిగోనైనా మా యొక్క స్వప్రయోజనం చేత ప్రభా ఇదిగోనైనా ఆనాడైతే తండ్రి యోహాను తండ్రి ముందుగా మర్మములను బయలుపరుస్తున్న విధానం మాకు కనిపిస్తుంది. కానీ ప్రభా మర్మమైన సంగతులు ప్రభా ఇదిగోనైనా క్రీస్తు యేసుని గురించి ఆయన యొక్క మరణమును గురించి జ్ఞాపకం చేసుకుంటూ ఇదిగోనైనా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో తెలియజేసిన మర్మమైనట్టుగా బోధించవలసిన సంగతులని మీరు మాకు బయలుపరిచారు. క్రీస్తు యేసు లేకుండా ప్రభా ఆయన సిలువ మరణం లేకుండా ఆయన యొక్క పునరుత్థానం లేకుండా ఆయన యొక్క ఆరోహణం లేకుండా నిలబడిన ప్రతి మాట ప్రభా అది నిష్ప్రయోజనమైనది మీరు మాకు తెలియజేసిన విధానం బట్టి నీకు వందనాలు అయ్యా. ఇదిగోనైనా క్రీస్తు లేని తండ్రి ఆ యొక్క వర్తమానాల ద్వారా ప్రభా సమాజానికి తండ్రి ఎటువంటి తండ్రి ఇదిగోనైనా ఏర్పాటు లేదు ప్రభా. అయితే నీ యొక్క విశ్వాస సంబంధమైన ఏర్పాటును బట్టి ప్రభా ఈ రాత్రికాల సమయంలో అనేకులను తండ్రి ఇక్కడ తీసుకొచ్చి మీరు మమ్మల్ని బలపరిచిన విధానం బట్టి నీకు వందనాలు. క్రీస్తు యేసే మా జీవమని క్రీస్తు యేసుకి మహిమా సువార్తలో ప్రభా మమ్మల్ని వర్ధిల్లింపజేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తిరిగి ప్రభా ఇదిగోనైనా తిరిగి ప్రయాణం వెళ్ళుచుండగా ప్రతి ఒక్కరి మార్గాల్ని మీరు సఫలపరచి బలపరచమని అడుగుతున్నాను తండ్రి. ముఖ్యంగా ఈ దినాన్న ప్రభా మా సహోదరులు రత్నాజీ గారి యొక్క కుమార్తె గగనాశ్రీ, రెండవ కుమార్తె జన్మదినాన్ని జరుపుకుంటూ నువ్వు ఇచ్చిన ఏర్పాటును బట్టి కొన్నాడు. ఆకాశ వాకిని విప్పి పట్టలానంత విస్తారమైన దీవులతో కుటుంబాన్ని బలపరచమని అడుగుచున్నాను తండ్రి, నీకు వందనాలు. అయ్యా మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరిలోనూ ఈ దినాన్న ప్రభు ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఆన్లైన్లో కూడా యూట్యూబ్లో కూడా అనేక మంది వాచ్ చేస్తున్న ఈ వర్తమానం ద్వారా తండ్రి అనేక మేలుకరమైన సంగతులను మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నిజమే ప్రభా, క్రీస్తును ధరించుకున్న మేము క్రీస్తు సిలువు మరణమును పునరుద్ధానమును మేము తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ అగోనైనా తండ్రి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో సెలవిచ్చిన రీతిగా ప్రభా ఆయన యొక్క మరణ పునరుద్ధారణను ప్రభా అనేకులకు ప్రచురం చేసేయడానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప ఏర్పాటును బట్టి మరొకసారి వందన కృతజ్ఞత చెల్లించుతున్నాడు తండ్రి. తండ్రి ఇదిగోనైనా మేము మర్మమై ఉన్నట్టుగా క్రీస్తు యేసు యొక్క ప్రతి మర్మాన్ని పరిశుద్ధాత్మ పూర్ణులమై నీ యొక్క గొప్ప సంగతులను అనేకులకి ఈ వర్తమానం ద్వారా ఈ యొక్క కడవరి దినాల్లో ఏర్పరిచిన ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ యొక్క కృపా పరిచర్య ద్వారా ప్రభు అనేకులకి ప్రభు ఈ తట్టు చూసి ముఖ్యంగా నల్లజర్ల ప్రాంతంలో ఈ గొప్ప సువార్తను అనేకులకి వెదజల్లడానికి కృప చూపించి బలపరచమని తండ్రి ఇదిగోనైనా నల్లజర్ల ప్రాంతం అంతా బలాత్కారంగా దేవుని రాజ్యం పట్టబడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. అలాంటి పరిస్థితులలో నల్లజర్లకి తీసుకొచ్చిన ఈ గొప్ప మహిమ సువార్తను బట్టి మరొక్కసారి నీకు వందన కృతజ్ఞత చెల్లించుకుండగా మా అందరి మీద నీ పరిశుద్ధాత్మ కుమ్మరింపు దయచేయమని మరలా మేము కలుసుకునే అంతము తండ్రి ఎల్లప్పుడూ తండ్రి నిన్ను వెంబడిస్తూ నీలో జీవించే భాగ్యం మా అందరి మీద దయచేయమని మా ప్రభును ప్రేక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.